తమ పదవులకు రాజీనామా చేసి నిరసన వ్యక్తం చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేమందరము మా సుదర్శన్ రెడ్డి గారికి వెంటనే మంత్రి పదవి ఇవ్వాలా. అతను ఎప్పుడు కూడా నాన్ కరప్టివ్ మరియు సీనియర్కు సిన్సియారిటీకి ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు మంత్రివర్గ విస్తరణలో సుదర్శన్ రెడ్డి గారికి న్యాయం చేయకపోవడం అన్న దానికి నిరసనగా ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే పదవులు అనుభవిస్తున్న నేనైనా టీపీసీ డెలిగేట్ అయినా మా పార్టీ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు ఈ రాజీనామా పత్రాన్ని మా గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మా అందరి నిరసనను దృష్టిలో పెట్టుకొని సుదర్శన్ రెడ్డి గారికి ఏదైతే మా నిజామాబాద్ జిల్లాకు ప్రాతినిధ్యం లేకుండా పోయింది, ఇప్పటివరకు గత 18 నెలలుగా మేము ఎదురు చూస్తున్నాము. గౌరవనీయులు సీనియర్ సభ్యులైనటువంటి సుదర్శన్ రెడ్డి గారు ఇంత గతంలో ఆయన ఏ పదవి చేసినా ఏదైతే రాష్ట్ర వైద్య విద్య శాఖ కానీ మరియు భారీ నీటి వేరే వాళ్ళకి కొత్తగా పార్టీలో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఈరోజు మంత్రి పదవులు ఇస్తున్నారు. కాబట్టి మేమందరం కాంగ్రెస్ అధిష్టానికి ఒక్కటే చెప్తా ఉన్నాం. మేము మా తరఫున మేమందరం మా నియోజకవర్గం తరఫున మా జిల్లా తరఫున మేమందరం కోరుతున్నాం, సుదర్శన్ రెడ్డి గారికి లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చేలోపు ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాలా. లేని పక్షంలో బోధన్ మరియు నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితమవుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై.